అయ్యి మంచినీళ్ళ బాటిల్, మంచినీళ్ళు తెచ్చాను చూడు. వచ్చాక మనకు పోయి.
దీనికి ఏ పక్క వచ్చేసాను దాని మీద
శివా, శివా, ఇదిగోమ్మా.
అలా దిగుదాం దిగే.
శివ ఏ పక్క చేస్తున్నారు ఇప్పుడు?
సన్ సైడ్.
సన్ సైడా? ఇప్పుడు వేసేది మీరు ఏంటి, ప్రైమరా లేకపోతే?
వైట్.
ఆగమ్మా సరే సత్యత.
వైట్ పైకి ఎక్కించు, బాగా బాగా పైకి చూడు.
ఆహా, రెండో కోట వేస్తున్నారా?
సింగిల్ వెనకాల.
ఫస్ట్ కంటే వేసింది ప్రైమరేనా, రెండోసారి వేసింది వైటా? ఈ వైట్ మీద అప్పుడు రెండు కోటింగులు కలర్స్ వద్దా, అంతేనా? ఆహా. అయితే ఇప్పుడు మీరు వేసేది కూడా వేసేస్తే ఇంకా కలర్లోకి దిగేస్తారు అయితే, అంతేగా? అర్థమైంది. మరి అదొక కలర్ ఇదొక కలర్ కాపాడుతుంది కదా, ఇది వేరు అది వేరు. అలాగే ఇప్పుడు సన్ సైడ్ వేస్తున్నారా?
అలా అలా.
అదే తమ్ముని కూడా దిగేమన్నా, తమ్ముడు దిగపోయేవాటి ఇదో అది కానీ పైకి ఇచ్చేమా?
దిగుతాను.
సరే సరే సరే.
ఎండ వేసారు డ్రింక్ బాటిల్ తేవాల్సింది. తీయ తీయాలి.
ఏంటి ఎందుకంటే వాటర్ నాకు వాటర్ ఇప్పుడు తాగాలనుకో.
రేపు పొద్దున్న,
ఉమ్,
రేపు పొద్దున్న ఫంక్షన్కి వెళ్తాను కదా, పూలు కోసుకుని
ఉమ్,
మాల కట్టుకుంటున్నానని చెప్తా కదా, తీసుకునేటప్పుడు మాట్లాడాలి. ఇందాక బాగా మాట్లాడావుగా.
ఆ.
అటే.
కోసుకెళ్ళి రేపు పొద్దున్న సత్యవతి వాళ్ళ పుట్టింటికి ఫంక్షన్కి వెళ్తుందండి. రేపు పొద్దున్న మళ్ళీ అడవుల్లో ఈ పూలన్నీ కోసి మాల కట్టుకోవాలంటే తెమలదు. అందుకని ఇప్పుడు పూలు కోసేసుకుని చక్కగా దండ కట్టేసుకుంటుంది. రేపు పొద్దున్న పనులన్నీ అయిపోయిన తర్వాత ఎలాగ కట్టేసే ఉంటుంది దండ, గప్పుకుని పెట్టుకుని వెళ్ళిపోతారు. రేపు పొద్దున్న కోసి కట్టాలంటే తెమలదు. ఒకవేళ నేను పల్లెకి వెళ్ళాను అనుకోండి ఇంకా తెమలదు. వీటికి నీళ్ళు మళ్ళీ బంద్ అయిపోద్ది మీరు పైకి ఎక్కారంటే. అందుకనే ఈ కింద పక్క వస్తాను, మీరు పూలు కోసేసిన తర్వాత అప్పుడు వస్తాను నీళ్ళు.
పోసేసారు. ఇట్లా అయిపోయింది.
ఎట్లనండా?
ఇట్లా అయిపోయింది
మరి రంగు ఎక్కడికి వెళ్ళిపోయావురా? నడు అమ్మకంటే ఇయ్యాలి. అక్క దగ్గరే ఉంది బాలు, నువ్వు ఇప్పుడు దాకా పడుకున్నావుగా. సత్యవతి దా, శివద్దా తాగుదిగాను రా అమ్మ. ఇదిగో రా తెచ్చాను రా. గ్లాసులు ఎక్కడెట్టా?
చూడు
ఎక్కడా?
అక్కడే.
వంటగదిలో నేనా? ఎక్కడ? నేను అనేది డ్రింక్ తాగే గ్లాసులు ఒకటే కాపాడుతుంది ఇక్కడ. ఒకటే కాపాడింది.
పైన పైన ఇటు పైన
కాపాడతలే? కాపాడతలే? ఎక్కడ పెడతా?
ఇటు ఉందా?
ఇది ఒకటే కాపాడింది నాకు. అయిపోయినట్టున్నదా?
గ్లాసుల్లో పడ్డా.
ఇది పొంగిపోద్ది, జాగ్రత్త, స్లోగా.
కంచం కంచం తేపోయావా?
అదేంటి?
అలా ఇచ్చేస్తాం మామూలుగా.
అలా
సరే, ఆ కూలింగ్ వాటర్ అందులో బట్టి ఆ రెండు వాళ్ళకి ఇచ్చి,
మరి పొట్టు తింటారు.
ఆ రెండు వాళ్ళకే, ఈ రెండు మా నలుగురు తిందాం. వెళ్ళు. ఆదిత్యని యాస్మిని కాక ఎక్కడున్నారు? అవి తినేసి ఎక్క మన పైకి.
తిన్నారు.
పెయింట్ ఆడింది అంతే, ఏం కాదు.
పెయింట్ చుక్కలు అవి.
ఇందు అక్కను కూడా కాకే యాస్మిన్ లేతే కాకే బేగా అవుద్ది. సరే సత్యవతి చెప్పు, సెంటర్లోకి వెళ్ళి ఏమైనా తేవాలి చెప్పు. బియ్యం ఒక అర కేజీ దేనా, కేజీ దేనా?
కేజీ.
కేజీ బియ్యం. అయ్యే క్యారెట్లు ఎంత కావాలి?
క్యారెట్లు.
ఒక 20 రూపాయలు సరిపోతాయా?
పావు. బంగాళదుంపలు 10 రూపాయలు.
బంగాళదుంపలు కూడా వేస్తావా? బంగాళదుంపలు ఇంకా
బంగాళదుంపలు, క్యారెట్లు, కొత్తిమీర.
పలవాట 20 రూపాయలతో సరిపోద్దా? పలవాట.
వేస్తారు.
కొత్తిమీర, పుదీనా వేస్తారా? ఏరా పుదీనా ఇంటి కూడా ఉంది, మంగళ ఇంటి కూడా ఉంది.
వేస్తారు.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలిగా, అల్లం ఉంది ఇంటికాడ. వేస్తారా అల్లం వెల్లుల్లి పేస్ట్?
వేస్తారు.
చెప్పు ఇంకేం కావాలో, మళ్ళీ మర్చిపోతాను నేను.
10 రూపాయల మసాలా ప్యాకెట్ ఒకటి.
గరం మసాలాయా?
నూరుకునే మసాలా మనం.
చికెన్ కాదు కదా నువ్వు చేసేది మామూలుగా. ఇందులో కూడా వేస్తారా?
వద్దులైతే.
చెప్పే మాట కరుగ్గా చెప్పు.
వద్దులే, వేసుకోవచ్చు, అయినా వద్దంటున్నావుగా.
సరే తెస్తాను, తేమంటే
వెళ్ళు అంతే.
అంతేనా? సరే నేను వచ్చేపాటికి పనులు చేసేసుకుంటే నాకు చెప్పు.
టమాటాలు, పచ్చిమిర్చి.
అవన్నీ నాకు తెలిసినయలే, నాకు తెలవని అడిగాను అంతే.
ఇందు, అమ్మా ఇందు.
నా సైకిల్ ఆధార్ నెట్టానా? ఇందాక మిల్లు మేకర్ పెట్టుకుని ఆధార్కి వచ్చినట్టున్నాను నేను. గోడకి రంగు వద్దంట, అది మొదటి రంగు, అది
మొదటి రంగు ఇది లేత రంగు.
ఇది లేత రంగు. ఇది వేసిన తర్వాత దీని మీద అది వేస్తారా?
అది మామూలుగా ఇలా మంచి.
అంచు అంట వద్దంట అది. సరే. సైకిల్ ఇక్కడే ఉంది. నాకు దారిలోకి వెళ్ళాక గుర్తొచ్చింది,
ఏంటి?
ఇడ్లీ పిండి అయిపోద్ది. ఇడ్లీ పిండి తెచ్చేసి ఇదిగో
పెరుగు.
పెరుగు చట్నీకి పెరుగు మళ్ళీ ఇప్పుడు తేకపోతే మళ్ళీ కాసేపు ఉంటే అయిపోతాయి. నేను ఈ పెరుగు వంటగదిలో పెట్టి అర్జెంటుగా ఇడ్లీ పిండి తేవాలి బాబు, లేకపోతే ఇడ్లీ పిండి అయిపోద్ది మళ్ళీ. రేపు పొద్దున్న టిఫిన్ వేస్తాకే మళ్ళీ నువ్వు ఒకటి ఊరు ఒకటి వెళ్తున్నావు మళ్ళీ. ఈ పీటలు రేపు పొద్దున్న కూరకి బీరకాయలు తెచ్చాను. ఈ బీరకాయల చేతకి సత్యవతి పెసరపప్పు వేద్ది. పెసరపప్పు బీరకాయ రేపు పొద్దున్న చేద్ది, బాగుంటుంది కూర. రేపు పొద్దున్న కూరకాయ బీరకాయలు తెచ్చాను. మాకు ఇక్కడ బీరకాయలు వచ్చేసి కేజీ 75 రూపాయలు. మొత్తం ఈ 3 బీరకాయలు కేజీన్నర వచ్చినాయి. తర్వాత పల్లీలు రేపు పొద్దున్న మాకు, తర్వాత రంగులేసే కుర్రోళ్ళకి టిఫిన్కి ఇడ్లీ పిండి తెచ్చాను కదా, ఇడ్లీలోకి చట్నీకి పల్లీలు. ఈ పెరుగు వచ్చేసి ఇప్పుడు సత్యవతి పలావ్ చేద్దా, పలావ్లోకి పెరుగు చట్నీ చేసుకుంటాం. చికెన్ ఈసారి చేయను, రేపు ఆగి ఎల్లుండి చేస్తాను. ఎందుకంటే అంతమంది చికెన్ తిన్నా సరే వేడనమాట. అందులోనూ సత్యవతి పిల్లలు రేపు పొద్దున్న ఫంక్షన్కి వెళ్తారు. ఇంకా అంతమంది చికెన్ అయినా సరే వేడనేసి నేను తేలేదు. రేపు ఆగి మళ్ళీ ఎల్లుండ చికెన్ చేస్తాను. తర్వాత ఇప్పుడు సత్యవతి పలావ్ చేద్ది కదా, పలావ్లోకి కొత్తిమీర, తర్వాత పలావ్లోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు, క్యారెట్లు, బంగాళదుంప. సత్యవతి నువ్వు అన్నవన్నీ తెచ్చాను, అర్థమైందా? నువ్వు ఆ కుండలు దోమ వేసుకుంటే చేద్దాం.
సత్యవతి కుండలు తోమేలోపు నేను ఈ గ్యాస్ బల్ల అంతా శుభ్రంగా తుడిచేస్తాను. ఇది కూడా ఇది మొత్తం తుడిచేస్తాను శుభ్రంగా. మొన్న సత్యవతి తెలవక చీపురు గడ్డతోటి తుడిచింది. అంటే ఒక్కోసారి తెలవదు కదండి ఎవరికైనా, ఎవరైనా సరే ఒక్కోసారి పొరపాటు పడుతుంటారు. నేను చెప్పాను సత్యవతికి, సత్యవతి అలా తుడవకూడదంట అంటే తెలవదు బావ నాకు, ఇంకెప్పుడు అలా తుడవను, మొన్న నేను తెలవక తుడిచేసాను, ఇంకెప్పుడు తుడవలే అంది. కొన్ని కొన్ని విషయాలు చాలామందికి తెలియదండి. మనం ఎన్నో తెలుసు అనుకుంటాం కానీ ఒక్కోసారి మనకి తెలిసిన వాళ్ళం కూడా ఒక్కోసారి మర్చిపోయి ఏదో ఒకటి చేసేస్తుంటాం. ఈ కుక్కర్ వచ్చేసి ఇంటి పక్క వాళ్ళని అడిగామండి, ఇచ్చారు. కరెక్ట్గా కేజీ ఉడికిద్దంట. రంగులేతం అయిపోయిన తర్వాత మేము కూడా ఇటువంటిది ఒకటి కొనుక్కోవాలి, ఎప్పటికైనా అవసరమే. తెల్లారితే బాగా కాపాడద్దా వేసావా? తెల్లారితే బాగా కాపాడద్దు. ఇప్పుడు నైట్ కదా డిమ్మి కొడుతుంది కెమెరాకే, డిమ్మి కొడుతుంది.
వస్తున్నా వస్తున్నా. ఆ? ఏ వంట చేసేటప్పుడు ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలమే, చేసేటప్పుడే గుర్తు వస్తాయి నీకు అన్నీ. ఇదిగో.
చేసినాడు దారి తీసుకొస్తాను.
ఇందా, వేగరా. ఏరా బట్టలన్నీ తీసేస్తావా? సదురు సదురు సదురు, తర్వాత చూస్తాను ఎవడు బాగా సదురువా. బంగాళదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్లు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసావా?
చేద్దాం.
మరి ముందు చేసేసుకోవాలి కదా. ఇక దాని మీద పెట్టుకో.
వేగుతూ ఉంటే చేసేసుకోవచ్చు.
ఈ కత్తిపీట నేను అడ్డంగా తీసేయమని చెప్పాను నేను ఇందాక.
అంటే మజ్జిగ చారులోకి ఉల్లిపాయలు కొడదామని చేసి
మరి కోసేసుకో ముందే. నువ్వు మట్టుకు బాగా చదురుకుని నుంచో. అది
కాగిపోయిందా? వేసానా?
వేసేసుకో వేసేసుకో. వీడియో తీసేటప్పుడు బాగా చదురుకుని నుంచోవాలి.
మసాలా సరుకులు అయ్యి
అయ్యా కింద పెట్టాను చూడు, కింద ఉన్నాయి చూడు, అక్కడే ఉంది చూడు. కాకుండా 20 రూపాయలు అట్ట ఇది కేజీకి సరిపోద్ది అంట కరెక్ట్గా.
కేజీ కట్ట
ఇందులో వేసేయాలి ఇప్పుడు. అయ్యే కత్తి పెడతా పోయొచ్చుగా,
చేసాను.
అది అంత బేగా చిరగదు, చాలా గట్టిగా ఉంటుంది మందంగా.
ఆకులు.
వేయాలి.
కేజీ బియ్యం తీసుకుంటున్నామండి. కేజీ బియ్యం వచ్చేసి 3 గ్లాసులు, 3 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాం. నానబెట్టుకుంటావా?
కడగాలి కదా.
అదే కడిగి నానబెట్టుకుంటావా అంటున్నా. సరే, ఈ లోపు నువ్వు ఆ పని చేసుకుని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను నేను. ఈ మొక్క దీనా లేదా ఇంకో మొక్క కూడా లేదు ఇక్కడ.
అక్కడ చూడు.
ఇది సరిపోద్దా? ఇది సరిపోద్ది. ఇది
సరిపోతుంది. మసాలా కూడా పట్టేసుకోవాలి.
పడితే కానీ ముందే తిప్పు, తర్వాత పట్టుకోవచ్చు. చిన్న చేత కదా ఉంటే తర్వాత కెమెరా ఆపేసుకున్నాక వేసుకోవచ్చు.
మసాలా
పుదీనా, కొత్తిమీర,
మసాలా
మసాలా.
అట్లా
ఇప్పుడు సగం వేస్తావా, మొత్తం వేసేస్తావా?
మొత్తం వేసేస్తున్నాను.
కొత్తిమీర కొద్దిగా తగ్గించకపోయావా?
అసలు ఎంత లేదు.
ఎక్కువ అన్నట్టుంది. అయితే మగ్గిపోతే ఎంత అవదులే, ఆకే కదా ఇది. బియ్యం వేసేస్తావు ఇప్పుడు.
మంట తగలాగా వేస్తాను. కొంచెం పసుపు అయినా పసుపు.
చెయ్యి.
కూరగాయలకి ఉప్పు పడుద్ది, కొంచెం వేస్తానే
ఉమ్.
కూరగాయలకి.
ఉమ్.
బియ్యం ఇటు ఇచ్చే బియ్యం.
ఉమ్. జాగ్రత్త. బియ్యం వేసిన తర్వాత నీళ్ళు వేసేయాలా? మరి నీళ్ళు ముందే మంట తాగిన తర్వాత నీళ్ళు వస్తే అన్నీ కలిసిపోతాయి.
మంట మంట తగిన తర్వాత.
ఉప్పు నీళ్ళు వేసాక వేయాలి ఉప్పు.
నీళ్ళు వేసాక.
ఉమ్. ఎన్ని గ్లాసులు నీళ్ళు గుర్తుందా? ఎన్ని గ్లాసులు?
4 గ్లాసులు బియ్యానికి 8 గ్లాసులు వేసుకోవాలా?
ఉమ్.
గ్యాస్ కాబట్టి 6 వేసుకోవాలి.
అది అలా లెక్క చెప్పాలిగా. 1,
2,
2.
3,
గట్టిగా చెప్పు.
4.
నాకే వినపడతలే.
నీకు వినపడదు.
గట్టిగా చెప్పొచ్చుగా.
5, 6.
కొద్ది వాత సరిపోతాయా?
కొంచెం పోతాను.
ఉమ్. ఇప్పుడు ఉప్పు వేసుకుని ఇప్పుడు తిప్పుకో. నెయ్యి నెయ్యి మర్చిపోతా.
ఆగు, ఒక్క నిమిషం ఆగు, చెప్పనే.
ఎక్కువ తిప్పేసినా ఇరిగిపోతాం ఏదో అవుద్దంట.
ఎవరన్నారా?
మొత్తం పిండి ఎలాగ పాడేసేసేది. చాలులే. పిండమన్నదాన్ని మొత్తం పిప్పి పిప్పి చేసేసావు.
అలానే ఉండాలి.
కూతంతా చేతి మీద వేసుకుని చూసి ఉప్పు చూసుకుని
కొంచెం.
కళ్ళుప్ప అదే మెత్తనుప్ప చూడు.
కళ్ళు తెలుగా గుమ్మరుడు చేసినవా?
ఒరే నైట్ ఊడకూడదు అలాగుండే.
నేను ఇందా తుడిసాను.
కాదు మాట వరకు చెప్తున్నాను, వెలుగుండంగానే ఊడ్చుకోవాలి. అయిపోయిందా? కలిపేసావా?
కంగారు పడకు.
సరిగ్గా పెట్టుకో. అది ఒకసారి కొంత గాలి వెళ్ళనెత్తే ఈ బెజ్జులు ఏమైనా ఉంటే బయటకు వచ్చేద్ది, అప్పుడు పెట్టుకోవచ్చేమో.
ఎలా కుదరద్దే నీ తెలివితేటలు మరీని.
అలాగని కాదే,
మరేంటి ఇంకంతే.
ఇందులో పెట్టి ఓ దాంట్లో ఒకటి ఏమైనా పారేసేద్ది, ఇందులో పెట్టాను అంతే.
ఆగాగు.
చూడ కొద్దిగా మరి నీళ్ళలాగా బాగోదు.
ఇంకంతే.
సరిపోద్ది అలా అంతే. సరే పిల్లలకి బయట మంచాలు వేసేస్తాను, ఈలోపు వాళ్ళు కూడా స్నానాలు చేసేస్తారు. దాని మీద ఏదైనా మూత.
అయ్యా స్టాండ్లోకి వెళ్తాను.
తిప్పు పర్లే, మొత్తం అంతా తిప్పు. పొడి పొడిలాడితే బాగా వచ్చిందే, చక్కగా వచ్చింది. ఒకసారి ఇలా చూపించి గరిటెతోటి. అబ్బా చూస్తుంటే నాకే ఆకలేస్తుంది. సరే వీడియో ఎక్కడితో ఆపేస్తానండి. టైం కూడా 9 దాటిపోతుంది. మళ్ళీ ఇదంతా కలిపి నేను వీడియో పెట్టాలంటే సౌండ్ చేయకు, చాలా టైం అయిపోద్ది. రేపు పొద్దున్న మట్టుకి అసలు ఇది ఎలా తిన్నారు ఏంటన్నది రేపు పొద్దున్న చిన్న వీడియోలాగా మీకు చూపిస్తాను. అంటే రేపు పొద్దున్న ఒక షార్ట్ రూపంలో దీన్ని చూపిస్తాను. ప్రస్తుతానికి వీడియో ఆపేస్తాను.